నమస్తే అండి, welcome to R S creations farming. ఈ వారం సిద్దిపేట అంగడిలో ఉన్నామండి. ఈ సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుంది. అంటే తొమ్మిది తొమ్మిదిన్నర స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒకటి దాకా ఉంటుందండి అంగడి. ఈ వారం చాలా అంటే చాలా తక్కువ వచ్చినాయండి జీవాలు. పొట్టేలు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ బాగా అంటే బాగా తక్కువ వచ్చినాయి. సరే, వచ్చిన వాటిలో రేట్లు ఏ విధంగా తెలుసుకుందాము. అంటే గొర్రెలు ఒకటే గుంపు వచ్చింది, ప్లస్ మేకలు ఆడ రెండు, ఆడ ఐదు, ఆడ పది ఉన్నాయండి. చాలా అంటే చాలా తక్కువ వచ్చినాయి. వాటి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాము. ఫస్ట్ టైం మన ఛానల్గా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఓకే అండి, మన మార్కెట్లోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాము. లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో అనేది కొంతమంది రీచ్ అవుతుందండి లైక్ చేయడం వల్ల. ఓకే, రేట్లు తెలుసుకుందాము. ఏల్బ్యాట్ మేకలు అండి, బేరం అయితే అయిపోయింది. ఇవి పదమూడు పిల్లలు ఎనిమిది మేకలు అండి. పెద్ద సైజు మేకలు ఎనిమిది. ఈ పదమూడు పిల్లలు కూడా ఒక మూడు పిల్లలు పెద్దవి, పది పిల్లలు చిన్నయండి. ఈ రకం ఉన్న మేకలు అయితే గుత్త అయినాయండి. లక్ష ఇరవై ఆరు వేలకు గుత్త అయిపోయినాయి. గంప గుత్త లాట్ లాటు లక్ష ఇరవై ఇరవై ఆరు వేలకు అయిపోయింది. పదమూడు పిల్లలు ఎనిమిది మేకలు. పైసలు ఎక్కడ పెట్టుకుంటారా? Okay right. మూడు మేకపోతులేనా? ధర ఏం చెప్పినావు అమ్మా? ధర ఎంత చెప్పినావు?
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది వేలు చెప్పినావు మూడు మేకపోతులకు. ఈ సైజు ఉన్నాయండి. ముప్పై ఎనిమిది వేలు చెప్తుంది మూడు మేకపోతులకు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ సైజు ఉన్నాయండి పిల్లలు అయితే. ఎంత అడిగిరా వాళ్ళు? ముప్పై అడిగిరా? ఎంత? ఇరవై ఐదు అడిగిరా? Okay okay right right okay. మేకలు అన్న ఎంత చెప్తున్నారు మేకలు వీడికి? ఎంత? తొమ్మిది. ఒక మూడు మేకలు పెద్దవి ఉన్నాయి, నాలుగు చిన్నవి ఉన్నాయి కదా. తొమ్మిదిన్నర ఒకటి. Each one nine thousand five hundred అంటే జర పక్కా ఉన్నాయి, కొన్ని చిన్నగా ఉన్నాయి. ఈ రకం ఉన్నాయి మేకలు అయితే. మరకలు ఎక్కువ ఉన్నాయి. రెండే పెద్ద మేకలు కదా, మూడు ఉన్నాయా? అదే అదే నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తుంటే ఈచ్ వన్. బార్గెనింగ్ అనేది ఉంటుంది.
పెద్ద సైజు మేకపోతు అండి, చాలా బ్రహ్మాండంగా ఉంది, చాలా పెద్ద సైజు ఉందండి. అన్న ఏం చెప్పినావు రేటు ఇది? ఇరవై ఇరవై నాలుగు వేలు చెప్పినావా? మేకపోతు మాత్రం ఈ సైజు ఉంది, ఇరవై నాలుగు వేలు చెప్తాను. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందని వాళ్ళు చెప్పింది, ఫైనల్ ఏం కాదు. బిగ్ సైజ్ ఉంది ఇది ఒకటి మేకపోతు వారం ట్వంటీ ఫోర్ థౌజండ్. అవునే అవునవును.
వీడియోలో
సో బిర్యానీ ఏం రేట్ చెప్పినావు? ఇవి
పదకొండు వేలు చెప్పిన ఆడిది మొగది
ఆరుది మగది పదకొండు వేలు చెప్పినా రెండింటికి జత లెవెన్ థౌసండ్ చెప్తున్నాండి.
పదకొండు వేలు చెప్పిన.
ఈ సైజు ఉన్నాయి.
ఓ ఐదు వందలు దిగుతా, ఓ ఐదు వందలు దిగుతా.
ఒక్కటే ఐదు వందలు లేదా?
ఒక ఐదు వందలు మంచిగా ఉన్నాయి లోకలి లోకలి.
లోకలేనా? ఎంత అడుగురు? ఎనిమిది వేలు అడిగిరా?
ఎనిమిది అడిగిరు.
Okay right right.
ఎనిమిదికి అన్న ఇయ్యా ఇక మాలు మంచిగున్నది.
ఎందుకు ఇయ్యవు? చిన్ననే చిన్ననే ఉన్నాయి కానీ పిల్లలు
ఇది పెద్ద కదా, టైం కూడా చిన్నగా ఉంది, పెద్దగా ఉంది.
అంతే ఆడవా? సరే సరేనే. మాలెక్కువ రానంటుంది కదా ఇలా.
ఈ మాలు ఎక్కువ లేకనే బిరం కదా.
అదే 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 అంతే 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 అంతే.
కాయటోళ్ళు లేరు, కాయటోళ్ళు ఉంటే అగ్గో అందరూ సుక్కకు ముక్కనే.
ఓకే ఓకేనా. బిగ్ సైజ్ మేకపోతులు అండి, రెండు పోతులు ఉన్నాయి. ఏం రేటో తెలుసుకుందాం. ఇవి రెండు ఉన్నాయి. ఏం ధర చెప్పినావు ఇది? యాభై వేలు చెప్పినావా? ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నాండి. బార్గెనింగ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. వాళ్ళు చెప్పింది ఫైనల్ కదా, మనం మాట్లాడుకోవచ్చు. మనం మాట్లాడుకుంటే రేట్ తగ్గే అవకాశాలు ఉంటాయండి. రెండు కలిసి యాభై వేలు చెప్పిండు. వాళ్ళు ఫార్టీ ఫార్టీ టూ అడుగుతారు, నలభై రెండు దాకా అడిగారు. బేరం అనేది నడుస్తుంది. ఈ వారం జీవాలు ఏం రాలేదండి, చాలా అంటే చాలా తక్కువ వచ్చినాయి. బాబు ఎంత?
పదిహేను వేలు పదిహేను పిల్ల
పదిహేను వేలు పిల్ల మేక. పిల్ల మేక పదిహేను వేలు చెప్తున్నా అండి. కదా రేట్ ఎక్కువ చెప్తున్నా నువ్వు, మాట్లాడచ్చా?
రేట్ ఎక్కువ అంటే మాట్లాడచ్చు.
ఓకే, పిల్ల మేక పదిహేను వేలు చెప్తున్నా అండి. మీడియం సైజే ఉంది.
మరక కొత్తూరు మరక
తెలుసు మనకునేనా? ఇది పోతులేనా ఇది? Okay right. అన్న ఏం చెప్పినా రేట్ ఇది? అన్న ఎంత చెప్పినా రేట్ మేక?
దీనికి ఇరవై రెండు వేలు చెప్తున్నా.
ఒక మేక రెండు పిల్లలు.
రెండు పిల్లలు.
బా రేట్ బాగానే చెప్తారేమే, అంటే ఎట్లా మా లేదు.
రేట్ మరి పోతుంది అట్లా నేను పెట్టినా కదా ధర ఉన్నది. రెండు మొగపోతులే సారు.
రెండు మగపోతులేనా ఇవి?
రెండు మొగపోతులే. ఆడితోటి అయితే అట్లా చెప్పుదు, తక్కువ చెప్పుదు.
కొంచెం మేకలు అయితే రేట్లు ఎక్కువనే ఉన్నాయండి ఈ వారం. ఇరవై ఇరవై రెండు వేలు చెప్తున్నా మేక. రెండు పిల్లలకు మేక వచ్చేసి బార్గెనింగ్ అనేది ఉంటుంది వాళ్ళు చెప్పింది, ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. ఏదైనా ఎక్కువ మాలైతే రాలేదండి ఈ వారం, చాలా అంటే చాలా తక్కువ వచ్చింది. పబ్లిక్ కూడా పెద్దగా ఏం లేదు. మొత్తం మరక పిల్లలు అండి. ఎనిమిది వేలు కూడా చెప్తాడు, అంతేనా? ఎంత చెప్పినా ఇవి?
ఎనిమిది వేలు ఒకటి.
ఎనిమిది వేలు కోటి. ఎన్ని తెచ్చిర్రు?
ఇరవై.
ఇరవై తెచ్చినావా? ఈచ్ వన్ ఎయిట్ థౌసండ్ చెప్తున్నా అండి. చిన్న సైజ్ మీడియం సైజ్ మరక పిల్లలు. ఓకే
పోయినాయి అంటాడు, నాకు ఏర్పడి చేయరాదు.
ఈచ్ వన్ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాండి పిల్లలు. ఆడి మిక్స్ ఉన్నాయి ఇలా అన్ని.
ఏ అని తెలిసి ఓకే
ఒక ఐదు నిమిషాలు ఆగే పెద్ద మనిషి. అది ఆడే ఆడది. ఏ జాలేరా, పది నిమిషాలు అక్కడ బేరం అయితే బేరం అనేది.
ఏళ్ళు వాడుకునే గొర్రెలా
ఉన్నాయి ఉన్నాయి.
తొమ్మిది పిల్లలు ఇరవై గొర్రెలు ఉన్నాయండి. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు అయితే.
ఐదన్నా పదన్నా
అడుగుదాం అనగారిని.
వస్తుంది కానీ ఐదు. ఇప్పుడు ఇది ఉన్నది అనుకో, దీని మీద ఇంకో రెండు పోతాయి చిన్నవి. అట్లా
అన్న గొర్రెనేవి
ఇరవై గొర్రెలు, తొమ్మిది పుట్ట పిల్లలు అన్న,
ఇరవై గొర్రెలు తొమ్మిది చిన్న పిల్లలు.
చిన్న పిల్లలు.
ధర ఏం చెప్తున్నావే?
పదకొండున్నర చెప్తాను.
పదకొండున్నర చెప్తున్నావు. ఫైనల్ రేటా?
పదినంటే మాట్లాడితే ఇద్దాం.
ఓకే, రీజనబుల్ రేట్ చెప్తున్నా అండి. పదకొండున్నర అంటే గొర్రెలు మాత్రం సైజే ఉన్నాయండి. తొమ్మిది పిల్లలు ఇరవై గొర్రెలు ఈ సైజు ఉన్నాయి పిల్లలు అయితే. ఇది కూడా పిల్లనే అండి, పెద్దది కూడా పిల్లనే. తొమ్మిది ఉన్నాయి పిల్లలు. ఏలువాడు పనిచేస్తాయండి గొర్రెలు ఇవి కూడా. పదకొండున్నరతో ఇస్తా అని చెప్తాను. గొర్రెలు ఎక్కువ రాలేదండి ఈ వారం, చాలా తక్కువ వచ్చినాయి. ఒకటే లాట్ వచ్చింది.
పదకొండు వేల ఆరు వందలు.
ఏలువాడి గొర్రెలు ఉన్నాయండి. రేటు అడిగి తెలుసుకుని తమ్మని.
ఈడ నిలబడు, లైవ్ వీడియో తీయాలా?
అజ్జు ఎన్ని ఎన్ని గొర్రెలు ఉన్నాయి? ఇరవై ఎనిమిది గొర్రెలా? పిల్లలు ఏం లేవా? ఓకే, ఏం రేట్ చెప్తున్నావు మరి వీడికి?
వాడు నెలకిస్తాడు ఇప్పుడు.
ఏం రేట్ చెప్తున్నావు? రేట్ ఏం చెప్తున్నావు అంటున్నా.
జత పంతొమ్మిది.
జత పంతొమ్మిది వేలు. ఓకే, చెప్పడం మాత్రం పంతొమ్మిది వేలు చెప్తున్నా అండి. జత వచ్చేసి మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
వీడియో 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 నింపుడు,
బార్గెనింగ్ అనేది అంటే ఉంటుంది అండి, ఖచ్చితంగా ఉంటుంది. ఫైనల్గా ఏమొస్తుంది తమ్మి?
వీడియో వీడియో నింపుడు, వీడియో నింపుడు.
ఇది సడేగోళ్ళు కదా, అడగచ్చా? అడుగుతే ఎంత తగ్గుతావు? వెయ్యి తగ్గుతావా? గొర్రెకి వెయ్యి తగ్గుతావా? Okay, right right. పంతొమ్మిది వేలు చెప్పినండి జత మీద తగ్గుతా అంటున్నావు, వెయ్యి రెండు వేలు తగ్గిస్తా అంటున్నా అండి. చుడి గొర్రెలు ఉన్నాయి, సడే గొర్రెలు ఉన్నాయి, రకాలు రెండు రకాలు ఉన్నాయి. పిల్లలు ఏం లేవు కదా? ఓకే, మన సబ్స్క్రైబర్స్ అందరం పది పిల్లలు ఇప్పించడం జరిగింది. అన్నగారిని అడుగుదాము, ఎక్కడి నుంచి వచ్చిండు, ఏం రేటు తీసుకుని అడుగుదాము. అన్న ఎవరేమన్నది?
కొండపాకన్నా
కొండపాకనా? ఎట్లా వచ్చారు? ఇంత దూరం ఎట్లా వచ్చారు?
మీ ఛానల్ చూసి వచ్చిన.
మా జాగ్రత్త కూడా వచ్చారా? ఎన్ని తీసుకున్నావు అన్న ఇప్పుడు ప్రజెంట్?
పదివేలు అన్న.
పదివేలు తీసుకున్నావా? ఓకే, పదివేలు ఇప్పించడం జరిగిందండి. ఈ సైజు ఉన్నాయండి పిల్లలు, ఈ సైజు ఉన్నాయండి పిల్లలు. ఏం ధర అన్న?
ఆరున్నర.
ఆరున్నర ఈచ్ వన్ ఆరున్నర, పదమూడు వేలు జోడి అండి. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే జాలి కట్టిండి ఇవి.
యూట్యూబ్లో పెడుతున్నాయి.
పది పిల్లలు అండి, ఆరున్నరతో తీసుకోవడం జరిగింది. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే పదమూడు వేలు జోడి. ఇంకో పది తీసుకుంటాం నెక్స్ట్ వీక్. పిల్లలు ఎక్కువ రాలే కాబట్టి మళ్ళీ వారం చూద్దాం.
ఇంకో మళ్ళీ వారం సరే, ఓకే ఓకే అన్న.
ఓకేనా అన్న? ఇప్పుడు సాటిస్ఫాక్షనే కదా? ఓకే కదా? ఓకే ఓకే అన్న, thank you అన్న.
పది పదిన్నరతో తీసుకోవడం జరిగిందండి. ఆల్రెడీ బేరం అయిపోయినాయి.
ఆయన కొనలే రావట్లేదు ఇవాళ.
కొన్ని సూడి గొర్రెలు ఉన్నాయి ఇలా.
తొంభై వేలు కొట్టిండట వాళ్ళ.
ఈచ్ వన్ పదివేలన్నర.
అయితే ఇంకా లక్ష కొట్టిండట, తొంభై వేలు లేట కానీ ఇలా రావటం రేపు వస్తాయి అంటున్నారు.
ఈ మేకలు అంతే, ఈ గొర్రెలు అంతే అండి.
ఆ? అదే తెలుసు నాకు తెలుసు.
కటింగ్ పర్పస్ మరక పిల్లలు అండి. మరకలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. తమ్మిన దగ్గర ఎనీ టైం తెస్తుంటాడు మార్కెట్లోకి, ఎనీ టైం వస్తారు. ఇవన్నీ కటింగ్ పర్పస్ అండి. తమ్మి ఏ రేటు నుంచి ఏ రేటు దాకా ఉన్నాయి?
ఏ అందుకని ఐదు వేల ఐదు వందలతో ఇచ్చేస్తాం.
మొత్తం లాడు లాడు ఐదు వేల ఐదు వందలు ఇచ్చేస్తావు,
బార్గింగ్ చేసుకుంటే ఐదు వేలతోనైనా ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తావా? ఈ రకం ఉన్నాయండి కటింగ్ పర్పస్ మేకలు, మరకలు ఉన్నాయి ఇలా. ఐదు ఐదున్నరతో ఇస్తా అంటుండు. మేకను బట్టి రేట్ అంటుండండి.
నగదు పేమెంట్ అయితే ఐదు వేలతో ఇచ్చేస్తాం.
నగదు పేమెంట్ ఐదు వేలతో ఇచ్చేస్తావు. ఓకే, ఈ రకం ఉన్నాయండి. ఇవన్నీ కటింగ్ పర్పస్.
పద్నాలుగు ఉన్నాయి, పద్నాలుగు ఆడి మేకలే, మరకలు మేకలు.
పద్నాలుగు ఆడి మేకలే. ఫైవ్ థౌజండ్ కూడా ఇస్తా అంటున్నా అండి. జర పక్కా ఉన్నాయండి ఇవి కూడా. మన సిద్ది సిద్దిపేట కానీ గంగాధరం రెగ్యులర్గా పోతుంటాడు తమ్ముడు.
సెల్ నెంబర్
చెప్పండి నెంబర్ రేపు ఒకసారి.
nine eight four eight four double two one zero six.
Nine eight four eight four double two one zero six. తమ్మిన దగ్గర ఎనీ టైం ఉంటాయండి. ప్రతి అంగడి వస్తుంది. గంగాధర కానీ మన సిద్దిపేట కానీ రాజరాంపల్లి అంగడి కానీ రెగ్యులర్గా వస్తుంటాడు.
Raju.
ఇక్కడ కావాల్సిన వాళ్ళు ఆ తమ్ముని దగ్గర ఎనీ టైం మటన్ కూడా కొట్టిస్తాడు అండి. ఓకే తమ్మి.